కరీంనగర్లోని జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. 58వ డివిజన్లో BRS నేతలు దొంగ ఓట్లు వేయిస్తున్నారంటూ బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆందోళనకు దిగిన బీజేపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పోలీసుల విచక్షణారహిత దాడిలో పలువురికి గాయాలు కాగా ఆరుగురు కార్యకర్తల చేతులు విరిగినట్లు తెలుస్తోంది. పోలీసుల తీరుపై మండిపడుతున్న బీజేపీ కార్యకర్తలు అక్కడే బైఠాయించారు. BRS నేతలు దొంగ ఓట్లు వేయిస్తున్నారని చెబుతుంటే పోలీసులు తమపై లాఠీచార్జ్ చేయటమేంటని మండిపడ్డారు. కరీంనగర్లోని జిల్లా పరిషత్ కార్యాలయం వద్ద కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. 58వ డివిజన్లో BRS నేతలు దొంగ ఓట్లు వేయిస్తున్నారంటూ బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఆందోళనకు దిగిన బీజేపీ కార్యకర్తలపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పోలీసుల విచక్షణారహిత దాడిలో పలువురికి గాయాలు కాగా ఆరుగురు కార్యకర్తల చేతులు విరిగినట్లు తెలుస్తోంది. పోలీసుల తీరుపై మండిపడుతున్న బీజేపీ కార్యకర్తలు అక్కడే బైఠాయించారు. BRS నేతలు దొంగ ఓట్లు వేయిస్తున్నారని చెబుతుంటే పోలీసులు తమపై లాఠీచార్జ్ చేయడమేంటని మండిపడ్డారు.